హాయ్ అండి, హలో అందరికీ, welcome to nvtrends. So last వీడియోలో స్టాక్ క్లియరెన్స్ సేల్ చూసాం కదండి, 449 రేంజ్. సో కాంబో పెట్టేసాం. సో ఆ వీడియోలో నేను చెప్పాను కదా, ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంటాయి మా దగ్గర. partywear కాకుండా సెమీ partywear, కొంచెం మనకి కాంట్రాస్ట్ దుపట్టా కానివ్వండి, లేకపోతే ఫ్రాక్ మోడల్లో కొంచెం ఫిట్టింగ్ వైజ్, క్వాలిటీ వైజ్ 550 అంటే 549 రేంజ్లో the best quality dupatta. First piece చూపిస్తానండి. ఆ దుపట్టా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనకు బాగా trending లో ఉంటుంది కదా కార్డ్ సెట్, ఆ కార్డ్ సెట్ కూడా ఉంది ఈ వీడియోలో. అండ్ frockmodel ఉన్నాయి. సైడ్ కట్ ప్యాటర్న్ ప్లస్ సైజ్ వల్ల కూడా క్యాప్సూల్ ఫ్యాబ్రిక్లో ఒకటి యాడ్ చేసాం, 549 రేంజ్. సో ఈ వీడియోలో అన్ని కూడా మీరు 549 రేంజ్ నుంచే స్టార్ట్ చేస్తాం. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ఎం నుంచి చూపిస్తాం మేడం. ప్రతి పీస్ కూడా M to 5XL ఉండదండి. చెప్పింది వీడియోలో క్లియర్గా వినండి ప్లీజ్. ఎందుకంటే ఈ డ్రెస్ స్క్రీన్ షాట్ పెట్టేసి మేడం 5XL madam అని అడుగుతున్నారు. మేడం ఈ పీస్ 5XL ఉండదు, ఒక డిజైన్ మాత్రమే 5XL 549 రేంజ్లో. అది కూడా ఎందుకంటే క్వాలిటీ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది మేడం. 499 ఏ క్వాలిటీ ఇస్తామో 549 కూడా the best quality. ఇవి మీకు అన్నీ కూడా బయట షాప్స్లో కానివ్వండి, షోరూమ్స్లో కానివ్వండి 800 రేంజ్లో ఈజీగా పోతాయి. 800, 850, 900 అలా సెల్ చేసే పీసెస్ అన్నీ కూడా మనం 549 రేంజ్కి ఇస్తున్నాం అనమాట. సో లేట్ చేయండి, స్టార్ట్ చేస్తాను వీడియో. సో ఫస్ట్ పీస్ అండి, మంచి టమాటో రెడ్ కలర్లో ఉంది. సైడ్ కట్ ప్యాటర్న్లో రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. యోక్ పార్ట్ చూసారు, ఇదంతా కూడా హ్యాండ్స్తో చేసిన థ్రెడ్ వర్క్ మేడం, ఓకేనా. సో హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ వస్తుంది మనకి, ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లోనే వస్తుంది. సైడ్ కట్స్ కూడా చిన్న సింపుల్గా లేస్ వర్క్ వస్తుంది. బాటమ్ సేమ్ రెడ్ కలర్లోనే బాటమ్ వస్తుంది మేడం. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇలా సింపుల్గా లేస్ ఉంటుంది మేడం. ఈ pad XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా XL and XXL అండి. కావాలనుకుంటే లార్జ్ సైజ్ వాళ్ళు కూడా XL piece వేస్తాం. దుపట్టా చూడండి మేడం ఒకసారి, హైలైట్ పీస్. మీరు ఈ దుపట్టా చూడండి, 549 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ఇలా క్యారీ చేసిన తర్వాత white and red colour combination ఎంత బాగుంది చూడండి. కలంకారీ ప్యాటర్న్లో మనకి దుపట్టా వస్తుంది madam. XL and XXL size ఎగ్జాక్ట్గా పీస్ కావాలనుకుంటే XL size large వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. నెక్స్ట్ పీస్, ఈ ప్రింట్ అనేది ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది మేడం. ఈ లీఫీ ప్రింట్ ఏదైతుందో అది బాగా ట్రెండ్ అవుతుంది. కార్డ్ సెట్ మ్యాక్సిమం ట్రెండ్ చేసాం మనం మాత్రం ఇలా ఫ్రాక్ ప్యాటర్న్ తెప్పించాం. ఫ్రాక్ మనం మామూలుగా అమ్మే ఫ్రాక్, ఈ ఫ్రాక్ గేరా చూడండి ఎంత పెద్దగా ఉందో. సో గేరా మ్యాటర్స్ మేడం, చాలా ఘేరా ఉంటుంది. So sizes M to XXL వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ చాలా ట్రెండ్ అయింది కదా. ఇంకా ఎవరైనా పర్పుల్ కలర్ తీసుకుని వాళ్ళు ఉంటే ప్లీట్స్ కూడా చూడండి, నెంబర్ ఆఫ్ ప్లీట్స్ వస్తాయి మేడం. ఈ రేంజ్లో మనకు ప్లీట్స్ కూడా ఇదిగోండి, హిప్ ఇక్కడ నుంచి కదా మనకి హిప్ ఇదిగోండి ఇంత ఉంటుంది మేడం. మంచి ఘేరా వస్తుంది frockmodel. 549 రేంజ్లో ఘేరా చాలా మంచిగా వస్తుంది ఫ్రాక్ మోడల్కి. యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది మనకి. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ రేయాన్ ఫ్యాబ్రికే madam. So dupatta same fabric, dupatta same ఫ్యాబ్రిక్లోనే నాకు తెలిసినంత వరకు madam, up to my knowledge, ఇదైతే ఉంది కదా దుపట్టా, ఈ దుపట్టాతో మీరు ఈజీగా ఇంకో టాప్ వచ్చేస్తుందండి. అంత దుపట్టా లెంత్ అని విడితి ఉంది, చాలా బాగుందండి పీస్. మీరు దీంతో ఇంకో టాప్ కుట్టేసేసుకుని వైట్ దుపట్టా క్యారీ చేసేయచ్చు. M to XXL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 549 ప్లస్ షిప్పింగ్. మంచి వైన్ కలర్ frockmodel అండి. స్టాక్ ఎక్కువగా లేదండి, చాలా లిమిటెడ్గా ఉంది స్టాక్. ఈ పీస్ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తానండి. రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, క్రీమ్ కలర్ అండి, వైట్ కాదు, క్రీమ్. ఇది మొత్తం కూడా ప్రింట్ అనమాట. ఈ పీస్ మేడం కాలర్ నెక్ వస్తుంది, కార్డ్ సెట్, దీనికి దుపట్టా రాదు. సో అందరికీ తెలుసు, ఇన్స్టాలో ఒక రేంజ్లో ఉంది ఇప్పుడు ఈ పీస్. హ్యాండ్స్ కూడా మీకు ఇలాగే సేమ్ ప్రింట్ వస్తుంది. సో బాటమ్ కూడా మీకు ఇలా వస్తుంది మేడం.
బాటమ్కి ఇలా ప్రింట్ వస్తుంది. ఆఫ్టర్ వేర్ చాలా బాగుంటాయి లుక్స్ అన్ని కూడా. 549 ప్లస్ షిప్పింగ్ అండి. M to XXL size వాళ్ళు బుక్ చేసుకోండి. 549 plus shipping. 2 piece madam, దీనికి దుపట్టా రాదు, కాస్ట్. నెక్స్ట్ అండి, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు మేడం. మంచి blue colour frock model, side cuts ఏం రావు. టాప్ అండ్ బాటమ్ కూడా మీకు రయోన్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వస్తుంది. సైడ్ కట్స్ రావండి. frockmodel work చూడండి మేడం, ఎంత క్లీన్గా ఉంది చూసారా. కనీసం ఈ ఎంబ్రాయిడరీ ఒక్క పోగు కూడా పోలేదు, అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుందండి. బ్రాండెడ్ పీస్ ఇది. సో సింగిల్ పీస్ ఉంది, లార్జ్ సైజ్ వాళ్ళు. హ్యాండ్స్ చూడండి. ఎందుకు 549 మేడం? ఇదిగోండి. సో ప్రతిదీ కూడా ఏదో ఒక యూనిక్ పార్ట్ ఉంటుందండి. లార్జ్ సైజ్ వాళ్ళు చాలా మంచి పీస్ అండి. 549 plus shipping. Dupatta మీకు కాటన్లో వస్తుంది, ప్లెయిన్ కాటన్ దుపట్టా మేడం. మీకు మంచి లెంత్ 2.5 to 3 meters, 2.5 అయితే ఈజీగా ఉంటుందండి. ప్లెయిన్ మల్ కాటన్లో దుపట్టా వస్తుంది. లార్జ్ సైజ్ వాళ్ళు సింగిల్ పీస్ మేడం, బుక్ చేసుకోండి. ఎం టు ప్రీమియం కాటన్ ఇష్టపడే వాళ్ళు ఇంకా ఉన్నారు మేడం. ఆఫీస్ వేర్ చాలా మంది అడుగుతారు. సో ఈ పీస్ కూడా అలాంటి పీసే. Large size M to XXL size ఉంది ఈ పీస్. సైడ్ కట్ ప్యాటర్న్లోనే ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. ష్రింక్ అయితే ష్రింక్ కానివ్వండి, కలర్ పోవడం కానీ ఎటువంటి ఇష్యూస్ రాదు. 3 పీస్ కూడా మీకు కాటన్ అండి. దుపట్టా కూడా చూసారా, మంచి లెంత్ అండ్ విడ్త్ దుపట్టా, ప్రాపర్ 2.5 ఉంటుందండి. So M to XXL size వాళ్ళు బుక్ చేసుకోండి. 549 plus shipping. Next అండి, బాందిని మేడం. XXL size వాళ్ళు సింగిల్ పీస్ ఉంది. మంచి రాణి పింక్ frockmodel అయితే ఇలా తెస్తే అలా అయిపోతాయి మేడం. రేయాన్ ఫ్యాబ్రిక్. మనకి నార్మల్ బాందినికి ఈ బాందినికి డిఫరెన్స్ కొంచెం చూసారా మేడం? ఇదంతా బాందిని, కాకపోతే చాలా చిన్న చిన్నగా ఉందండి ప్రింట్, పెద్దగా లేదు, చిన్నగా ఉంది. యోక్ పార్ట్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. కింద లేస్ వర్క్ చూడొచ్చు మేడం. ఫ్రాక్కి సిమ్ ఇదిగోండి మేడం ఘేరా. సో ఘేరా చాలా పెద్దగా ఉంటుందండి. 549 రేంజ్కి ఘేరా చాలా బాగుంటుంది. సో సేమ్ ప్యాటర్న్ మీకు సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మీకు షిఫాన్లో 2 సైడ్స్ ఇలా లేస్ వస్తుంది madam. 549 plus shipping. Fabric matters madam, ఓకేనా? Fabric matters, rayon fabric, top and bottom కూడా. ఇది కూడా ప్రీమియం కాటన్లోనే ఉంటుంది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకో. M to XXL అండి. మంచి గ్రే కలర్ ఆఫీస్ వేర్కి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ పీస్ మాత్రం పర్టికులర్గా ఇది కానివ్వండి, ఇంతకు ముందు ప్యారెట్ గ్రీన్ చూపించాం కదా, అవన్నీ కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. M to XXL side cut pattern అండి. 549 plus shipping. Shipping will be extra. Next side cut plus size వాళ్ళకండి. 3XL, 4XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోండి. క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయండి. నేను ఓపెన్ చేసిన పీస్ కూడా 5XL అండి. సైడ్ కట్ ఉంటుంది మేడం. యోక్ పార్ట్లో సింపుల్గా బటన్స్ ఉంటాయి. విత్ మీకు షిఫాన్ దుపట్టా వస్తుంది. 549 plus shipping. 3XL, 4XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, XXL, only XXL size అండి. Single piece frock model, single piece అండి. Frock model only XXL size వాళ్ళు. మంచి రెడ్ కలర్ మీద మనకి అగైన్ గోల్డ్, ఇదంతా గోల్డ్ ప్రింట్ అండి, బ్లాక్ ప్రింట్ కాదు, క్లాత్లోనే ప్రింట్. గోల్డ్ కలర్లో మనకి బాందిని టైప్ ఆఫ్ ప్రింటే మేడం. రెడ్ కలర్లోనే మీకు bottom, top and bottom rayon with chiffon dupatta అండి. 2 సైడ్స్ కూడా లేస్ వస్తుంది. 549 plus shipping. Last piece, లెంతీగా ఉన్నది వీడియో, చాలా షార్ట్ వీడియోనే ఉంటుంది. సో 549 ప్లస్ షిప్పింగ్. మంచి మెంతి గ్రీన్ అంటాం కదండి, లీఫీ గ్రీన్. ఒక్కసారి ఘేరా చూడండి. సో ఘేరా చాలా బాగుంటుంది మేడం ఈ పీసెస్కి. ఇదిగోండి, చాలా బాగుంటాయి పీసెస్ అన్నీ కూడా.
సో ఇది piece L to XXL, large to XXL size వాళ్ళు బుక్ చేసుకోండి. సెల్ఫ్లోనే మీకు బాటమ్ వస్తుంది. దుపట్టా అగైన్ మంచి లెంత్ అండ్ విడ్త్ దుపట్టా అండి. విడ్త్ లెంత్ ప్రాపర్గా ఉంటుందండి. So L to XXL size వాళ్ళు బుక్ చేసుకోండి. 549 plus shipping. So ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much for watching. Happy shopping.